Jyothi matrimony గత 24 ఏళ్లుగా వేల జంటలను ఒకటి చేసి వారికి సక్సెస్ఫుల్ లైఫ్ని ఇచ్చింది. పెళ్లి ద్వారా ఎటువంటి మనస్పర్ధలకు చోటివ్వకుండా రెండు కుటుంబాలను ఒకటి చేయడం అంటే సాధారణమైన విషయం కాదు. కానీ ఎవరికి ఎటువంటి గౌరవ మర్యాదలు తప్పకుండా వాటన్నిటిని చిరునవ్వుతో ఛేదించి ఆయా కుటుంబాలలో ఆనంద సంతోషాలను విరిసేలా చేసింది Jyothimatrimony. Jyothimatrimony వివాహ సంబంధాలు కుదిర్చే సంస్థ మాత్రమే కాదు, తల్లిదండ్రుల స్థానంలో ఆలోచించి తద్వారా విజయవంతమైన వివాహ బంధాలకు చిరునామా కూడా. ఇది ఎవరి మెప్పుకో చెబుతున్న మాట కాదు, ఈ సంస్థ ద్వారా ఒక్కటైన వేలాది దంపతులు చెబుతున్న మాట. ఇక ఈ రోజు వచ్చిన సంబంధం చూసేద్దాం. అబ్బాయి పేరు ప్రణయ్, ఏజ్ వచ్చేసి 28 సంవత్సరాలు, హైట్ 5.7, కలర్ చామన ఛాయ, బరువు 67 కిలోలు. ఇక వ్యక్తిగత వివరాల దగ్గరికి వెళ్తే పుట్టిన తేదీ 1995 మార్చ్ 10, సొంత ఊరు పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం, క్యాస్ట్ పద్మశాలిలు. ఆ క్యాస్ట్లోనే అమ్మాయి కావాలని కోరుకుంటున్నారు. పేరెంట్స్ ఇద్దరు గవర్నమెంట్ రిటైర్డ్ ఉద్యోగులు. ప్రణయ్కి ఒక తమ్ముడు ఉన్నారు. బీటెక్ చదువుతూ హైదరాబాద్లో ఉన్నాడు. ఇక ప్రణయ్ హైదరాబాద్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాడు. జాబ్ రీత్యా గత 6 ఏళ్లుగా హైదరాబాద్లోనే ఉన్నారు. యాన్యువల్ ప్యాకేజ్ వచ్చేసి 7 లక్షలు. వీరికి మంచి కుటుంబ సాంప్రదాయాలు తెలిసిన పద్ధతి గల అమ్మాయిని కోరుకుంటున్నారు. తను కూడా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తే బాగుంటుంది అని వీళ్ళ అభిప్రాయం. మ్యారేజ్ తర్వాత హైదరాబాద్లోనే ఉండాలి అనుకుంటున్నారు. ఇక ఈ మ్యారేజ్ ప్రొఫైల్ ఎవరికైనా నచ్చితే వెంటనే జ్యోతి మ్యాట్రిమోనీని సంప్రదించండి. Thank you.